పోలీసులు ఎప్పుడు వేటాడే పులుల్లా ఉండాలి. మీరు కనుక వేట మారిస్తే ఊర కుక్కలు కూడా దాడి చేస్తాయన్న దానికి నిదర్శనమే నిన్న జరిగినటువంటి ఘటన. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కార్యకర్తలపై, నాయకులపై మాత్రమే రెడ్ బుక్ రాజ్యాంగం ఉపయోగించారని అనుకున్నాం. కానీ నిన్న జరిగినటువంటి ఘటన చూసుకున్నట్లయితే ఒక కానిస్టేబుల్ పై మంత్రి బంధువు దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. మరి దీన్ని ఒక్కసారి గమనిస్తే రాష్ట్ర ప్రజలు ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పోలీసు వ్యవస్థ మీద కూడా ఉపయోగిస్తుందనడానికి నిదర్శనమే నిన్న జరిగినటువంటి ఘటనని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం రక్షక భటులా పనిచేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ మీద దాడి జరిగితే హోంమంత్రి గారు ఇప్పటి వరకు నోరు మెదపలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నది వాళ్ళ ప్రభుత్వం కాబట్టి, వాళ్ళ మంత్రివర్గానికి చెందినటువంటి వ్యక్తి దాడి చేశారు కాబట్టి ఇప్పటి వరకు పోలీసు వ్యవస్థ అయితే జరిగినటువంటి దాడిని ఖండించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.